కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన జ్యోతుల నెహ్రూను పలువురు నాయకులు, అధికారులు, ప్రజాప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసేందుకు భారీగా తరలిరావడంతో ఆయన స్వగ్రామం ఇర్రిపాక జనసందోహంగా మారింది.
జగ్గంపేట మండలం ఇర్రిపాక నెహ్రూ స్వగృహం నందు ఉదయం నుండి జన సునామీని తలపిస్తూ గజమాలలతో, బొకేలతో, శాలువాలతో క్యూ కట్టి పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు, మహిళలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా కోర్పు లచ్చయ్య దొర, ఎస్వీఎస్ అప్పలరాజు, దాసరి తమ్మన్న దొర, పరిమి బాబు, కందుల చిట్టిబాబు, కోర్పు సాయి తేజ, జాస్తి వసంత్, పాలూరి బోసుబాబు, మారిశెట్టి భద్రం, కుంచే రాజా, అడబాల వెంకటేశ్వరరావు, వెలమాటి కాశీ, పోట్రు కృష్ణ, సుంకవిల్లి రమేష్, బత్తుల సత్తిబాబు, గుండా శివప్రసాద్ తదితరులు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
అయ్యప్ప నుంచి వెళ్ళండి, ఫోటోలు తీస్తున్నాను. అయ్యప్ప నుంచి వెళ్ళండి, ఏంటో అయ్యప్ప నుంచి వెళ్ళండి. అయ్యప్ప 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 నుంచి రండి సార్, అయ్యప్ప నుంచి వెనక నుంచి వెళ్ళండి. ఇలా చూడమ్మా, ఇలా చూడండి, ఇలా చూడమ్మా. ఏ బాబు ఎలా తప్పుకోండి గురుగారు. లైట్ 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 బుజ్జి బాబు ఇయ్యపు లేగాలండి అందరూ, దయవుంచి ఇయ్యపు లేగాలి. ఇక్కడ లేగాలండి, అయ్యప్పకి వెళ్ళాలి మీరు. ఇయ్యప్ప నుంచి అవ్వదు కదా. జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం.
నాయకత్వం, జ్యోతుల గారి నాయకత్వం, జ్యోతుల గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం.
ఇవాళ అంతా హడావుడి. ఓకే, ఒకసారి సైడ్ ఉండండి, ఒకసారి సైడ్ ఉండండి, ఒకసారి సైడ్ ఉండండి అమ్మా, సైడ్ ఉండండి ఒకసారి.
చూడండి సార్ ఇలాగ.
వెంకటపతి. ఒకసారి.